నుంచి నేను ఆధారాలతో లీగల్గా పోరాడుతున్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, కారులోంచి దిక్కోకుండా రెండు చేతులు ఊపేసి వెళ్ళిపోయారు. దానివల్ల ఉపయోగం అంటే రైతులకు గ్రౌండ్ రియాలిటీ తెలియకుండా ఆయన ఏం ప్రశ్నిస్తారు? నా దగ్గర ఉన్నటువంటి ఆధారాల వలన నా తండ్రి జరిగిన అన్యాయం మరో రైతు జరగకూడదని చెప్పేసి అన్ని ఆధారాలతో నేను పవన్ కళ్యాణ్ దృష్టి తీసుకెళ్ళాలని చెప్పి గత ఏడు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తుంటే కూడా ఆ పక్కన ఉన్నటువంటి వ్యక్తులు మాఫియాగా తయారయ్యి సమస్యలను అడ్డుకుంటున్నారు. అలాంటి మాఫియాను పెట్టుకుని నేను ఏం ప్రశ్నిస్తారు? స్వయంగా నాగబాబు దృష్టి తీసుకెళ్ళినా కానీ నా సొంత అన్నే తమ్ముడి దగ్గరికి సమస్యను తీసుకెళ్ళని దురదృష్టకర పరిస్థితిలో జనసేన పార్టీ ఉంది. అసలు ప్రశ్నించడం కోసం పెట్టారా లేకపోతే పబ్బం గడుపుకోవడం కోసం పార్టీ పెట్టారా? వీళ్ళు ప్రశ్నిస్తారని చెప్పేసి చిన్నపాటి కార్యకర్తలు కూడా వాళ్ళు కష్టాన్ని కూడా ఇది చేసి బ్యానర్లు ఎన్నికట్టి వాళ్ళు ఫ్యామిలీకి దూరం అవుతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళు సమస్యల్ని దగ్గర రానివ్వకుండా చేస్తూ వచ్చారు. చేతులు ఒప్పుకుంటూ వెళ్ళిపోతే రైతులకు న్యాయం జరుగుతుందా? గ్రౌండ్ రియాలిటీ తెలుసా పవన్ కళ్యాణ్ గారికి? గ్రౌండ్ రియాలిటీ మొత్తం ఆధారాలతో సహా ఏ పథకంలో ఏంటి జరుగుతుంది అనేది కూడా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ముప్పై మూడు లక్షల మందికి ఇప్పుడు రైతులకి రుణమాఫీ బాండ్లు ఇచ్చి మోసం చేసినట్టు చంద్రబాబు నాయుడు గారిని ఇంతవరకు ప్రశ్న చేయలేదు. ప్రభుత్వమే బాండ్లు ఇచ్చి మోసం చేస్తుంటే రేపు ప్రైవేట్ సంస్థలు చేసే మోసానికి హద్దులు ఎక్కడ ఉంటాయి? రైతులను ఏ రకంగా కాపాడతారు వీళ్ళు? ప్రశ్నించగల దమ్ముండి కూడా ఏమి చేతగన్నలాగా లోపల కూర్చొని సమస్యలు దగ్గర రానివ్వకుండా అడ్డుకుంటుంటే ఇప్పుడు మీరు ప్రశ్నించడం కోసం ఎందుకు పెట్టారు? ఈ మా ఈ మాత్రం ప్రశ్నించడానికి ఎన్జిఓ పెట్టుకోవచ్చు కదా, ఎందుకు ప్రశ్నించడం, జనాలను ఇబ్బంది పెట్టడం మీరు?